హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చక్కగా ఈవేళ సింపుల్గా చిన్న రెసిపీ. ఎలా అంటే మనం కోడిగుడ్డు పొరటు పొడుచుకుంటాం, అలా కాదు ఆకుకూరలో కూడా వేసుకోవచ్చు అని మీకు చూపిద్దామని చెప్పి మేము అలాగ ఆకుకూరలు వేసి మా మనవడికి వండి పెడతాను నేను, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి రండి అమ్మా. చక్కగా ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోడిగుడ్డు పొరటకు మనం 2 ఉల్లిపాయలు, ఇవి పచ్చిమిరపకాయలు 3 4 5 కోడిగుడ్లు. కోడిగుడ్డు పొట్టు పొడుచుకుంటాం కదా మనం, అనేక రకాలుగా పొడుచుకుంటారు ఎవరెస్ట్ వచ్చిన వాళ్ళు. నా స్టైల్లో మీకు చూపిస్తాను. ఇది పాలకూర కట్ట, కట్ట పాలకూర కోడిగుడ్డు పొరట్లో వేసి మీకు చూపిస్తాను. అసలు ఒక్కసారి వండుకుని తింటే వదిలిపెట్టరు. అలాగే చుక్కకూరలో కూడా వేసుకోవచ్చు. చుక్కకూరలు వేసుకుంటే పులుపు వస్తుంది, పాలకూరలు వేసుకుంటే కమ్మదనం వస్తుంది అమ్మా. అది చుక్కకూర పాలకూరలు వేసి మీకు చూపిస్తాను. నేను ఇంట్లో వండుతాను తరచూ, మరి మీకు చూపించాలి కదా, అందుకని చాలా అంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఇదిగో పిల్లలకు కూడా ఆరోగ్యం, ఇది మెయిన్ పిల్లలకి కళ్ళకు మంచిది కదా మరి పాలకూర చుక్కకూర అనగా అది. ఇది మనం పిల్లల బాక్సులో కూడా పెట్టుకోవచ్చు, మనం లంచ్ బాక్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇందులో ఏమీ కాదు. ఇదిగో చూపిస్తున్నాను, అంటే నూనె కాగిందని చెప్పి ముందు ఇది వేసుకున్నాను, చూపిస్తాను. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదా, ఉప్పు కారం పసుపు ధనియాల పౌడర్ అంతే. గరం మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్లు కానీ ఏమి వేయకూడదు. చక్కగా 2-3 సార్లు సాల్ట్ పెట్టి కడుక్కోండి. పాలకూర కానీ చుక్కకూర కానీ సాల్ట్ పెట్టి కడుక్కోవాలి. అది దీని మీద ఎన్నో పాకుతూ ఉంటాయి ఆకుకూరలు కదమ్మా, అందుకని. ఒకవేళ మీరు ట్రై చేశారనుకో, సాయమ్మ మేము వండేసామని చెప్పండి. అది ఇది చాలా మంచిది. ఈ మూకుడు బాగా దలసరా, అందుకని ముందు నూనె పోసేసి మీకు చూపిస్తూ ఉంటాను. వీడియో పెద్దదైందనుకో బోరు కొడద్ది అది, అందుకని నా సింపుల్గా ఉంటాయి నా వీడియోలు, మీకు బోరు కొట్టకుండా. పసుపు, ఒక్క స్పూన్డే కారం, ఇంకెక్కువ వేయను.
ఒక స్పూన్ సాల్ట్ వేసానమ్మా. నా వీడియోలు అన్నీ కూడా చక్కగా చూస్తారు మీరు, అన్నీ పరిష్కరిస్తారు. సాయం ఏం చీర కట్టుకుంది అంతే. ధనియాల పౌడర్ నేను ఇందులో వేసేది ఏమీ లేదు స్పెషల్. ఇదిగో కొద్దిగా మిరియాల పొడి వేస్తాను, టేస్టీ బాగుంటాక అంతే కొద్దిగా. ఇదిగో నాకు ఎప్పుడు ఇలా ఉంటుందిరా, నెలకు నేను పావు కిలో వాడేస్తున్నాను ఈ మధ్య. పావు కిలో అయిపోతున్నాయి నాకు, ఎందుకంటే టీ పెడతాను, టీలో వేస్తాను, మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఫ్రైలు ఉంటాయి అందులో వేసుకుంటాను. మీకు వీడియో చేసింది చూపించకుండానే మళ్ళీ బోళ్ళు వంటలు చేస్తూ ఉంటాను. మరి మీకు చూపించిందే చూపించకూడదు కదా, అందుకని. మరి ఇంట్లో చేసినవి ఉంటాయి కదమ్మా, అందుకని. జున్ను వండమని అడుగుతున్నారు, సాయమ్మ జున్నుండి చూపించు అని. మా మనవరాల దగ్గర ఉన్నాయి, ఏలుపూరు చెప్పాను కదా మా అన్నయ్య గారు మనవరాలని, పంపిస్తాను అమ్మమ్మ చేసి చూపించు అందంగా నీ ఫ్రెండ్స్ అందరికీ అంది, పంపిస్తుంది మీకు అందంగా జున్నుండి చూపించేస్తాను 2 రోజుల్లో. అదే తను కూడా అపర్ణ కిచెన్ అని చెప్పాను కదమ్మ మొన్న వీడియోలో. తను కొద్దిగా హెల్త్ బాగాలేదు పాపం, ఇప్పుడు ఆడని చేస్తుంది వీడియోలు చూడండి బంగారాలు. ప్రతి ఒక్కరు చూడాలి మీరు, మీరు ప్రేక్షకులు దేవుళ్ళు. అది చూసారు ఎలా మగ్గిపోయిందో. ఉప్పు కారం వేసేటప్పుడు ఉల్లిపాయ మనం చెప్పినట్టు ఉంటుంది అది. ఓకేనమ్మా. ఇప్పుడు మనం అదిగో పాలకూర, పాలకూర మట్టికి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోండి అమ్మా, చెప్తున్నాను అనుకోకండి. అంటే ఇలా కూడా వండుతారా సాయమ్మ? వండుతారు, సూపర్ ఉంటుంది. నిన్న టైం గడిచేది కాదురా, ఇప్పుడు టైము చిటుకులో అయిపోతుంది. మరి కాలమానము పరిస్థితులు ఏమీ అర్థం అవట్లేదు. లెగుతున్నాం అనేదాడు బోల్డ్ సాకిరి. ఇదిగో మనం వేసుకున్నంత ఉండదు అమ్మా, సూపర్ ఉంటుంది అన్నమాట. కూర ఎక్కువ తినమంటున్నారు డాక్టర్లు, రైస్ తక్కువ తిని కూర ఎక్కువ తినండి అంటున్నారు.
ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఉప్పు కారం అన్నీ ఇప్పుడే చూసుకోవాలి. అయితే ఏంటో చిన్న కోడిగుడ్లు అంట, తొలిగుడ్లు పెట్టినాడు, చిన్నగా ఉన్నాయన్నమాట. ఒక్క కట్టకి 5 గుడ్లు వేస్తున్నాను నేను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే 2 వేసుకోవచ్చు అమ్మా. నేను 5 వేస్తున్నాను కట్టకి. మనకి ఇది ఎలాగ వస్తుంది అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలాగ వస్తుందో అలాగ వస్తుంది. ఇప్పుడు ఇది మూత పెడతా, మళ్ళీ తర్వాత చూపిస్తాను మీకు. అదిగో బంగారం, కంగారు పడకుండా నిదానంగా పిల్లలకి నచ్చేటట్టు. అదిగో చూసావా? ఇప్పుడు ఇది ఇదిగో ఇదిగో ఇలాగా వాటర్ పోయక్కర్లేదమ్మా, ఇదే వాటర్. అదిగో అంతే. అదిగో ఇది ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఇలా వండుకోండి అమ్మ. దొడ్డుల్లో 3 మంది పాలకూర అది వేసుకుంటారు దొడ్లో ఉన్న వాళ్ళు, వేస్ట్గా పాడు చేసుకోకూడదు. చక్కగా ఒక్క నిమిషం మగ్గిపోద్ది. ఓకే బంగారు విధంగా అయిపోయింది. ఇలాగా చక్కగా ఇలా పిల్లలకి చక్కగా చేసుకుని పెట్టుకుని నచ్చిందనుకో వారంలో 2 సార్లు వండుకోండి. ఫుడ్ మంచిది, పిల్లలకు కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఓకేనమ్మా? నేను చాలాసార్లు వండుతాను ఇంట్లో, మీకు వీడియోకు ఇప్పుడు వేళ చూపిస్తున్నాను. ఓకే, మరి ఇలాగా నచ్చితే చక్కగా వండుకుంటే గొడవే లేదు, వండుకోలేదనుకో వండుకోండి, కామెంట్లో తెలపండి సాయమ్మ వండుకున్నామని చెప్పి. ఓకేనమ్మా? చక్కగా ఇలా చేసుకున్నాం అనుకో ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, బంగారులాగా ఉంటుంది. కొద్దిగా శ్రమ పడాలి కదమ్మా, చేసుకోవాలి, పిల్లలు తినాలనుకుంటే శ్రమ పడాలి, తప్పదు. ఈ కర్రీ సెంటర్లో గట్రా దొరకవు ఏమ్మా, ఈ మనం ఇంట్లో తయారు చేసుకునేది. ఓకే బంగారం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమ్మా ఇలా వండుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఏమ్మా ఓకే, మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. బాయ్ బాయ్ బంగారం.